పరిశుద్ధ గ్రంథం నుండి ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయం చదువుకుందాం యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశంకు వెళ్ళను అతడు చూచినప్పుడు పొలంలో ఒక బావి కనపడెను అక్కడ దాని యొద్ద గొర్రెల మందలు మూడు పడుకొని ఉండెను కాపరులు మందలకు ఆ బావి నీళ్ళు పెట్టుదురు ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను అక్కడికి మందలన్నీ కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొరలించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీది రాతిని దాని చోట నుంచుదురు యాకోబు వారిని చూచి అన్నలారా మీరెక్కడి వారని అడుగగా మేము హారాను వారమనిది అతడు నాహోరు కుమారుడగు లాభాను మీరెరుగుదురా అని వారిని అడగగా వారు ఎరుగుదుమనిరి మరియు అతడు అతడు క్షేమముగా ఉన్నాడా అని అడగగా వారు క్షేమముగానే ఉన్నాడు ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చిచున్నదని చెప్పి అతడు ఇదిగో ఇంకా చాలా ప్రొద్దున్నది పశువులను పోగు వేళ వేల కాలేదు గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు మందలన్నీ పోగు కాక్క మునుపు అది మా వలన కాదు తరువాత బావి మీద నుండి రాయి పొర్లించుదురు అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదు అతడు వారితో ఇంకా మాట్లాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకొని వచ్చాను ఆమె వాటిని మేపునది యాకోవు తన తల్లి సహోదరుడైన లాభాను కుమార్తెగు రాహేలును తన తల్లి సహోదరుడు లాభాను గొర్రెలను చూచినప్పుడు అతడు దగ్గరకు వెళ్ళి బావి మీద నుండి రాతిని పొర్లించి తన తల్లి సహోదరుడు లాభాను గొర్రెలకు నీళ్లు పెట్టాను యాకోబు రాహిలును ముద్దు పెట్టుకుని ఎల్లుగెత్తి ఏడ్చాను మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడనియో రిబ్కా కుమారుడనియూ రాహిలుతో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తిపోయి తన తండ్రితో చెప్పాను లాభాను తన సహోదరుడి కుమారుడైన యాకోబు సమాచారం వినినప్పుడు అతన్ని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతని కౌగిలించి ముద్దు పెట్టుకొని తన ఇంటికి తోడుకొని పోయాను అప్పుడు ఈ సంగతులన్నీ లాభానుతో చెప్పాను అప్పుడు లాభాను నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమును అయి ఉన్నావు అనేను అతడు నెల దినములు అతని యొద్ద నివసించిన తర్వాత లాభాను నీవు నా బంధువుడవైనందున ఊరకయే నాకు కొలువు చేసదవా నీకేమి జీవిజితం కావలెనో చెప్పుమని మని యాకోబును అడిగాను లాభానికి ఇద్దరు కుమార్తెలుండరి వారిలో పెద్దదాని పేరు లేయా చిన్నదాని పేరు రాహేలు లేయా జబ్బు కండ్లు గలది రాహేలు రూపవతియు సుందరియునై ఉండెను యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదనను అందుకు లాభాను ఆమె ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకు మేలు నా యొద్ద ఉండమని చెప్పగా యాకోబు రాహేలు కోసము ఏడు సంవత్సరములు కొలువు చేశాను అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచాను తర్వాత యాకోబు నా దినములు సంపూర్ణమైనవి కనుక నేను నా భార్య యొద్దకు పోవునట్లు ఆమెను నా కిమ్మని లాభాను అడగగా లాభాను ఆ స్థలంలోనున్న మనుషులనందరినీ పోగు చేసి విందు చేయించి రాత్రి వేళ తన కుమార్తె అయిన లేయాను అతని యొద్దకు తీసుకుని పోగా యాకూబు ఆమెను కూడిను మరియు లాభాను తన దాసి అయిన జిల్ఫాను తన కుమార్తె అయిన లేయాకు దాసీగా ఇచ్చాను ఉదయం ముందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాభానుతో నీవు నాకు చేసిన పని ఏమిటి రాహేలు కోసమే కదా నీకు కొలువు చేసి తిని ఎందుకు నన్ను మోసుతివనో అందుకు లాభాను పెద్దదానికంటే ముందుగా చిన్నదానిచ్చుట మా దేశ మర్యాద కాదు ఈమె యొక్క యొక్క వారము సంపూర్ణము చేయము నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన ఎడలా అందుకై ఆమెను కూడా నీకు ఇచ్చదనని చెప్పగా యాకోబు అలాగు చేసి ఆమె వారము సంపూర్తి అయిన తరువాత అతడు తన కుమార్తె అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చాను మరియు లాబాను తన దాసియగు బిల్వాను తన కుమార్తె అయిన రాహేలుకు దాసిగా ఇచ్చాను యాకోబు రాహేలును కూడెను మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేశాను లేయా ద్వేషింపబడుట ఎహోవా చూచి ఆమె గర్భము తెరిచాను రాహేలు గొడ్రాలై ఉండెను లేయా గర్భవతి అయి కుమారుని కని యహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టాను ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని నేను ద్వేషింపబడితినన్న సంగతి ఎహోవా విన్నాడు గనక ఇతను కూడా నాకు దయచేసిననుకొని అతనికి షిమ్యోను అని పేరు పెట్టాను ఆమె మరలా గర్భవతి అయి కుమారునికని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొనియుండును అతనికి ముగ్గురు కుమారులను కంటిని అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టాను ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్థుతించదననుకొని యూదా అని పేరు పెట్టెను అప్పుడు ఆమెకు కానుపు ఉడిగెను దేవుడు తన పరిశుద్ధ వాక్యంను మనందరి వీనికిలో గాక ఆమెన్ ఆమెన్ ఆమెన్